హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ రోజు మన కడప జిల్లా రాజంపేట నందలూరు దగ్గర ఉన్న సౌమ్యనాథ స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. దాదాపు 108 స్తంభాలతో 10 ఎకరాల్లో ఉన్న సువిశాలమైన గుడి, బాగా ప్రాచీనమైన చరిత్ర కలిగిన గుడి. ఒకసారి ఈ వీడియో చూడండి. లాస్ట్ టైం మేము చూపించలేకపోయాము. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. మంగంపేట హైవే రోడ్డు పక్కనే ఉంటుంది క్వారీ ఇది. పోయినసారి మేము కూడా ఇక్కడ ఒక వీడియో తీసాము. అప్పుడు వాటర్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ మధ్య పడ్డ వర్షాలకి బాగా ఎక్కువ అయ్యాయి వాటర్. చూసారు కదా. సరే ఇంకా బయలుదేరదాము. ఇక్కడ టైం వేస్ట్ చేసామంటే అక్కడ టైం సరిపోదు మనం స్పెండ్ చేయడానికి. అన్నా అసలు ఈ విషయం తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చెన్నై హైవే రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి, పాడైపోయి ఉన్నాయి. చూసుకొని చాలా సేఫ్గా వెళ్ళండి. అది తెలిసిన వాళ్ళైనా సరే తెలియని వాళ్ళైనా సరే చూసుకొని వెళ్ళడం చాలా సేఫ్. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అలాంటివి. మనం ఎంత ఫాస్ట్గా వెళ్తే జరిగే ప్రమాదం అంత గట్టిగా ఉంటుంది. ఇది రెడ్డిపల్లి టర్నింగ్. ఈ టర్నింగ్లకు ఈ గుంతలకి జర్నీలు చేయాలంటే రోడ్డు ఎక్కి విరక్తి పుడుతుంది. అసలే రోడ్లు బాగాలేక ఎవడి మీదకి ఎవడు పోతాడో దిక్కు తెలియక వస్తా ఉంటే మధ్య మధ్యలో ఈ కుక్కలు ఒకటి మళ్ళీ. ఎవరయ్యా నువ్వు, నీ వయసుకి నీ స్పీడ్కి సంబంధమే లేదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
మాకు ఈ జర్నీలో మేము ఎక్స్పెక్ట్ చేయలేని ట్విస్ట్లన్నీ జరిగినాయి. అది వచ్చి వెళ్ళేటప్పుడు కాదు, రిటర్న్ తిరుక్కొని వచ్చేటప్పుడు జరిగింది. తిరిగి ఇంటికి వచ్చాక నైట్ మాకు కాలరాత్రి అనుకోవచ్చు, అంత ట్విస్ట్ జరిగింది. చూద్దురులేండి లాస్ట్లో. ఇక్కడ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు. ఇది పుల్లంపేట బ్రిడ్జ్. ఈసారి పెద్ద వర్షాలు పడకపోవడంతో పెద్ద వాటర్ ప్రభావం ఏం కనపడడం లేదు ఇక్కడ.
నాలుగు దెబ్బలు తక్కువ కొట్టినట్టున్నాను అండి అదోనే.
మొత్తానికి ఒళ్ళు హోనం చేసుకొని రాజంపేటకు వచ్చేసాము. అయ్యో ఇది ఎక్కడ దుమ్మయ్యా బాబు. ఇలాంటి పొల్యూషన్లో బ్రతికితే కనీసం మన అవయవదానం చేసినా కానీ ఎవరు తీసుకోరేమో. మనం లోపలికి వెళ్ళి తీసుకునే టైం లేదు, బయట నుంచే చూసేసి వెళ్తున్నాము. టైం బాగున్నోడైనా బాగలేనోడైనా సరే ఇలాంటి ట్రక్ వెనక పోకూడదు మ్యాక్సిమం. ఒకప్పుడు భక్తులు తిరుగుతూ ఉన్నారు ఈ ఏరియాలో, ఇప్పుడు పార్కింగ్ చేసుకుంటున్నారు వెహికల్స్. గుడి వాతావరణం ఒకప్పట్లా లేదు, చాలా మారిపోయింది. ముందు పక్క క్యాంటీన్ కూడా వచ్చేసింది. ఇంతకుముందు బయట నుంచి చూస్తే బాగా గుడి కనిపిస్తా ఉండింది వీళ్ళు మొత్తం అంతా క్లియర్గా. ఇప్పుడు మొత్తం క్లోజ్ అయిపోయింది. ముందు పక్క క్యాంటీన్ ఇవన్నీ రావడం వల్ల అడ్డం అయిపోయింది. పర్వాలేదు, వాటర్ బాగానే ఫామ్ అవుతున్నాయి ఇక్కడ. ఫ్లోట్స్ వచ్చినప్పుడు ఇంత గంభీరంగా గాండ్రించి ఇప్పుడు చూడండి ఎంత సైలెంట్గా ఉందో ఇది, నాకేం తెలియదు అన్నట్టు. అప్పుడే ఇంతవరకు వచ్చాయంట వాటర్. ఇక్కడంతా మనం చూసేదంతా మునిగిపోయిందంట. చాలా వరకు మనకు కనిపించే చివరి వరకు వెళ్ళాయంట వాటర్ ఫుల్గా.
ఓకే అండి, జర్నీ ఓవర్ అయిపోయింది. మొత్తానికి గుడికాడికి వచ్చేసాము. నారద మహాముని కోరిక మీదట ఈ గుడి స్థాపించారు. దాదాపు 108 స్తంభాలు ఈ గుడి ప్రత్యేకత. ఇటువంటి చరిత్ర కలిగిన గుడి మన దగ్గరలో మన జిల్లాలో ఉండడం మన అదృష్టము. ఈ గుడి చరిత్ర తెలిసిన వారు ఈ రూట్లో ట్రావెలింగ్ చేస్తూ ఉంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళరు. దాదాపు 11వ శతాబ్దంలో నిర్మించబడిన గుడి ఇది. నారదుడి కోరికల మేరకు సాక్షాత్తు శ్రీహరి ఇక్కడ కొలువయ్యారని చరిత్ర చెప్తూ ఉన్నాయి. శ్రీ తాళపాక అన్నమాచార్యుల వారు స్వయంగా ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారిపై శృంగార కీర్తనలు రచించినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి అంటున్నారు చరిత్రకారులు. అటువంటి సుప్రసిద్ధ వాక్యకారుడు మన జిల్లాలో పుట్టడం గర్వించదగ్గ విషయం అది. ఈ ఆలయం చోళ, పాండ్య, కాకతీయ, విజయనగర రాజులతో 17వ శతాబ్దంలో అంగరంగ వైభవంగా జరిగేదని స్థల పురాణం చెప్తుంది. ఈ సౌమ్యనాథ స్వామి గర్భగుడిలో ఇంతవరకు ఎటువంటి దీపం వెలకపోయినా ఉదయం నుంచి సాయంత్రం వరకు కాంతివంతంగా కనిపించేలా అద్భుతంగా నిర్మించారని చెప్పుకోవచ్చు. ఈ గుడికి ఎంట్రన్స్ నుంచి దాదాపు 100 గజాల దూరంలో ఉంటుంది గర్భగుడి. చక్కటి ప్రదేశంలో దాదాపు 7 అడుగుల విగ్రహంలో శ్రీ సౌమ్యనాథ స్వామి ఈ గుడిలో కొలువై ఉన్నారు. గుడిలోకి రాగానే గుడి ప్రాంగణం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇంతకీ ఆ నారదముని ఇక్కడ సేద తీరిన శ్రీ మహావిష్ణుని కోరిన కోరిక ఏంటంటే, ఈ కలియుగం అయ్యే వరకు భక్తులకి నీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించి 9 సార్లు నీ గుడి చుట్టూ ఓం సౌమ్యనాథ స్వామియేనా అని ఎవరైతే ప్రదక్షిణాలు చేస్తారో వారి కష్టాలని తొలగించమని నారదముని శ్రీ మహావిష్ణువుని కోరడంతో శ్రీ మహావిష్ణువు శ్రీ సౌమ్యనాథ స్వామి అవతారంలో ఇక్కడ కొలువయ్యారు. సాక్షాత్తు దేవతలే కట్టిన గుడిగా ప్రజలందరూ కూడా నమ్ముతారు. ఇక్కడ కొలువైన సౌమ్యనాథ స్వామి విగ్రహం తలపైన చేప బొమ్మ చెక్కి ఉంటుంది. ఆ చేప గుర్తు కలియుగానికి సంకేతంగా చెప్పుకుంటారు. ఎప్పుడైతే నీటి ప్రవాహం శ్రీ సౌమ్యనాథ స్వామి తలపైన ఉన్న ఆ చేప గుర్తుని తగులుతుందో, ఆ నీటి ప్రవాహం తాకిన చేప ఎప్పుడైతే నీటిలో దిగి ఈదుకుంటూ వెళ్ళిపోతుందో ఆనాడు కలియుగం ముగుస్తుండడానికి సంకేతం అని కాలబ్రహ్మం గారు చెప్పారని స్థల పురాణాలు ఇక్కడ చెప్తున్నాయి. ఇక్కడ కోనేరు కూడా చాలా శుభ్రంగా ఉంది. వాటర్ ఫిల్ చేసిన టైంలో కూడా ఇక్కడ ఏ జంతువులు ఇబ్బంది పడకుండా ఉండడానికి సేఫ్టీగా కూడా చుట్టుపక్కల కట్టారు. మూగ జంతువులు వాటర్ తాగడానికి కూడా అక్కడక్కడ వాటర్ ఫిల్ చేసి పెట్టారు. ఇంతకీ వీడియో లాస్ట్ లో మీకు ఒక విషయం చెప్తానే కదా, మేము ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. నైట్ లేట్ అయిపోయింది. వెళ్తూ ఉంటే ఎక్కువ చలి పెడుతుందని ఒక సైడ్కి ఆగాము. దూరంగా ఏదో మంటలు చలి మంటల్లా కనిపించేసరికి దగ్గరికి వెళ్ళాము. ఒకసారి చూడండి. చలి భరించలేక మంట కనపడతాను కకృతి పడి ఆగినాము. బాగా గమనిస్తే అర్థమైంది, ఇది గాలి చలి మంట కాదు శవం అని చెప్పి. ఇంకా మా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చూడండి.
ఏదో తేడాగా ఉంది.
అందుకే చలేస్తుంది దురదేస్తుంది అని కకృతి పడి ఎక్కడ పడితే అక్కడ అయితే ఇలాగే ఉంటుంది.